డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఎల్లప్పుడూ పాటించవలసినటువంటి గుణాలు. మనిషి జీవితంలో జన్మనిచ్చిన తల్లి, తండ్రి, తోడబుట్టిన అన్నదమ్ములు, జీవితం పంచుకునే భార్య, వారసులైన కొడుకులు, కూతుళ్ళు,ఇలా ఎందరో బంధువులు తారసపడతారు. వీరందరూ ఎల్లప్పుడూ తనతో ఉంటారని, కష్టసుఖాల్లో తోడు వస్తారని భావించడం మానవ సహజం. కానీ ఈ బంధాలు అన్నీ శాశ్వతం కాదు అని, మనకు జీవితంలోనూ తర్వాత కూడా తోడు వచ్చే బంధువులు ఎవరో వారి గురించి చాణక్యుడు ఒక చిన్న శ్లోకంలో ఎంతో చక్కగా వివరించాడు. సత్యం మాతా పితా జ్ఞానం ధర్మో భ్రాత దయా సఖా శాంతి పత్ని క్షమా పుత్రః షడేతే మమ బాంధవాః. సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, దయ స్నేహితుడు, శాంతి భార్య, ఓర్పే పుత్రుడు. ఈ ఆరు మానవునకు నిజమైన బంధువులు అని చాణక్యుడు తెలియజేశాడు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. సెలవు.